Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి యొక్క వీడియో మొత్తం కూడా టెన్ ఏకర్స్. ఈ టెన్ ఏకర్స్ కూడా mango garden. అయితే ఇందులో కింద వేరే పంట వేసి ఉన్నారు ఆ mango garden మధ్య గ్యాప్లో. ఇది వచ్చేసరికి బీన్స్ చూడండి, మొత్తం కూడా టెన్ ఏకర్స్. అయితే ఈ యొక్క టెన్ ఏకర్స్ మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది అనంతపురం డిస్టిక్, అదేవిధంగా BUKKAPATNAM VILLAGE, మండలం కూడా అదే వస్తుంది. అయితే ఈ యొక్క ల్యాండ్కి రోడ్డు ఫెసిలిటీ ఉండి ఉన్నది, వాటర్ సౌకర్యం కూడా ఉండి ఉన్నది. అయితే మీరు ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ ఎవరైనా సరే తెలియపరచండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే నొక్కండి. మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్కి, నైబర్స్కి ఎవరికైనా సరే షేర్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోస్ ఒక హండ్రెడ్ మెంబర్స్కి, టూ హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోని ఆ యొక్క సబ్స్క్రైబర్ అయితే మనకైతే పంపించడం జరిగింది అమ్మి పెట్టమని. అయితే ఈ యొక్క ల్యాండ్ ఇదివరకే పంపించి ఉండి ఉన్నారు. అయితే యొక్క పెట్టి ఉన్నాం కానీ మనకి సేల్ అయితే ఈ యొక్క కస్టమర్ అయితే రాలేదు. మీలో ఇప్పుడైతే ఎవరన్నా కొనాలనుకుంటే మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. అదేవిధంగా మీకు డాక్యుమెంట్స్ కూడా ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి అన్నీ కూడా కరెక్ట్గానే ఉండి ఉన్నవి. అయితే ఇది మొత్తం కూడా రెడ్ శాండ్లు. ఈ యొక్క అంతరపు యొక్క పంటగా ఒక బీన్స్ అయితే కల్టివేషన్ చేస్తున్నారు. ఈ యొక్క రెండు పంటల వల్ల కూడా లాభాన్ని అయితే పొందుతున్నారు. అయితే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఈ యొక్క టెన్ ఏకర్స్ ల్యాండ్ మొత్తం కూడా అమ్మాలనుకుంటున్నారు. అయితే ఇది మీరు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈ యొక్క రేట్ వచ్చేసరికి టూ ల్యాక్స్గా చెప్పి ఉన్నారు ఎకరం. కాబట్టి మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా తీసుకున్న వారు మీరు కామెంట్ చేయండి, లేదంటే మెయిల్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను లేట్ అయినా. అదేవిధంగా ఎవరైనా సరే మీరు ల్యాండ్ని ఏదైనా నమ్మాలనుకున్నా ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ మీరు మెయిల్కి అయితే మెయిల్ చేయండి, నేనైతే మీకైతే వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ ఎవరన్నా సరే వాళ్ళ యొక్క ప్రాపర్టీ ఏదైనా నమ్ముకోవాలన్నా సరే నేను మీకు హెల్ప్ చేస్తాను. అదేవిధంగా మన ఛానల్ యొక్క వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొందరికి షేర్ చేసి ఆ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కమని చెప్పండి. Thank you for watching my dear subscribers.